హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు అయితే tata magic అనమాట. రెండు వేల పది మోడల్ వచ్చి రెండు రికార్డ్ అంతా ఫోర్స్, ఎటువంటి పెండింగ్ లేదు. బండి అయితే వండర్ఫుల్గా ఉంది, రన్నింగ్ వెహికలే. అయితే ఓనర్ వేరే వర్క్ మీద వేరే ఊరు వెళ్ళిపోవడంతో ఈ బండి అనేది సేల్స్ అనేది పెట్టడం జరిగింది. ఎవరైనా సరే ఆసక్తి ఉన్నవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు, వారికి ఈ వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది. అయితే కాస్ట్ అనేది ఆయన ఒకటి అరవై చెప్తున్నారు. అయితే ఫిక్స్డ్ ఏం కాదు, మీరు మాట్లాడుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. బండి చూసుకున్న తర్వాత, ట్రైల్ వేసుకున్న తర్వాత ఎవరైనా సరే మీరు బండి అనేది మాట్లాడుకోవచ్చు, ఎటువంటి రాజీ లేదు. చూడండి, లైఫ్ ట్యాక్స్ బండి, బండి అయితే సూపర్ బాగుంది. కన్ కండిషన్ కూడా చూడవసరం లేదంటున్నారు ఓనర్ అయితే. ఇంటీరియర్ కూడా బాగుంది, నీట్గా ఉందని చెప్పడం జరుగుతుంది అనమాట. అయితే రికార్డ్ అయితే మా ఖచ్చితంగా ఫోర్స్గా ఉంది, ఈ దాంట్లో ఎటువంటి వాంటింగ్ లేదు. బండి కూడా ఇంజిన్ పరంగా చూడవసరం లేదని చెప్పడం జరుగుతుంది. అయితే రెండు వేల రెండు వేల పది మోడల్. ఎవరైనా సరే ఆసక్తి ఉన్నవారు ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే వారికి వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది. ఫ్రా అదే ఫేక్ కాల్ అనేది చేయొద్దు ఎవరైనా సరే. ఆసక్తి ఉన్నవారు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్. ఎందుకంటే చాలామంది ఫేక్ కాల్ అనేది చేయడం జరుగుతుంది, దానివల్ల మరి మళ్ళీ మళ్ళీ చెప్పడం అనేది మేము చేయడం జరుగుతుంది అనమాట. ఎవరైనా సరే అమ్మదలిసిన లేదన్నా కొనాలనుకుని ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వారికి మా సదుపాయం మేము అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఎవరికైనా సరే కొద్దిగా వివరాలు చెప్పడం జరుగుతుంది, వాళ్ళకి తెలియజేయడం కూడా జరుగుతుంది అనమాట. అలాగే అందరూ కూడా మాకు ఇలా సపోర్ట్ చేసినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ వీడియో మీకు అంకితం అనమాట. ఎవరైనా సరే ఆసక్తి ఉన్నవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్. కొనేవారు మాత్రమే మాకు కాంటాక్ట్ అవ్వండి, వివరాలన్నీ చెప్పడం జరుగుతుంది. మంచిగా ఓనర్ నెంబర్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఓనర్ డైరెక్ట్ పెట్టొద్దన్నారు, అందుకని మా నెంబర్ పెట్టడం జరుగుతుంది. Okay, see you tomorrow, bye friends.